నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఇప్పుడు ఈ ఆగస్ట్ నెలలో ధనస్సు రాశి వారికి గ్రహస్థితి అన్నది ఏ విధంగా ఉండబోతుంది అసలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వాళ్ళకి కొన్ని గ్రహస్థితుల వల్ల కొన్ని మిశ్రమైన ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. దానిలో ముఖ్యంగా మిశ్రమైన ఫలితాల్లో మనకు చూసుకునేటట్టయితే ఆరవ స్థానంలో గురుకుజుల యొక్క సంయోగం జరగటం, అంటే గురుకుజులు ఉండటం, అంటే 6th ప్లేస్లో 6, ఆరవ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో కుజుడు ఉండటం, చతుర్థ స్థానంలో రాహు యొక్క ఫలితం, తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వక్రస్థితిలో ఉండటం, అలానే భాగ్యస్థానంలో రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క కలయిక, దశమ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది ఉంది. ఇక్కడ ఏదైతే గ్రహస్థితి వల్ల ఆరవ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ కూడా, కార్యక్రమాలన్నీ కూడా నెరవేరే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం, ప్రయత్నాలు, పుణ్య కార్యక్రమాలు చేయటం, ధనాదాయం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్య సిద్ధి జరిగే అవకాశం ఒకటి ఉంది. అంటే మనం ఏదైతే ఇష్టం అనుకున్నామో అలాంటి కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆదాయం కూడా గణనీయంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆదాయం బాగా పెరుగుతుంది. అలానే బంగారు ఆభరణాలు, దుస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ప్రతి పనిలో కూడా అనుకూలంగా ఉంటుంది. కీర్తి, అలానే అలంకార ప్రాప్తి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. సభా గౌరవం జరిగే అవకాశం, అంటే గౌరవ మర్యాదలకు లోటు లేదు అని అర్థం. అంటే ఆరవ స్థానంలో కుజుడు చాలా మంచి చేస్తాడు గోచారీత్యా చెప్పబడింది శాస్త్రంలో. తర్వాత ఇక్కడ మనకి ఇక మిగతా గ్రహాలని మనం పరిశీలన చేసామనుకోండి, మిగతా గ్రహాలంటే చతుర్థ స్థానంలో ఏదైతే రాహు యొక్క సంచారం వల్ల తల్లి యొక్క ఆరోగ్యాన్ని, వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత శ్రద్ధ పెట్టటము, అలానే విద్యార్థులు కొంత ఏకాగ్రత అనేది కోల్పోకుండా ఉండాలి. ఏకాగ్రతతోటి చదువుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో. దానితో పాటు స్త్రీలు ఉన్నతమైన భావాల్లోకి వెళ్ళటం, గతంలో ఏదైతే చదువును కానీ ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ వాళ్ళు బ్రేక్ చేశారో అలాంటివన్నీ కూడా ముందుకు తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే శని యొక్క ప్రభావం, శని వక్రస్థితిలో ఉంటాడు, మూడవ స్థానంలో ఉంటే మంచివాడే, అది రెండవ స్థానం యొక్క ఫలితాలు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొన్ని చిన్న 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 ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఆటంకాలు తట్టుకొని నిలబడాలి. ఒకరు జాప్యం జరుగుతుంది, అంటే కాలయాపన జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ కాలయాపన లేకుండా ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే ఇక్కడ వీరికి ఆరవ స్థానంలో గురువు ఉన్నాడు. ఆరవ స్థానంలో గురువు ఉంటే ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అని అంటే కొంత శుభకార్యక్రమాలకు డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విందులు, వినోదాలు, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, ఖర్చులు, పిల్లల యొక్క చదువులు, గృహ నిర్మాణం చేపట్టేబడే అవకాశాలు. అంటే డబ్బు వస్తుంది, ఆదాయం పెరుగుతుంది. ఆదాయం ఎలా పెరుగుతుంది? కుజుడి వల్ల ఆదాయం పెరుగుతుంది, గురువు వల్ల కొంత ఖర్చు అవుతుంది. ఎందుకు ఖర్చు అవుతుంది అంటే గురువు ఆరవ స్థానంలో మంచివాడు కాదు. నిజం చెప్పాలంటే మంచివాడు కాదు కాబట్టి ఎసెట్స్ రూపంలో మారిపోతుంది.
ఆహా.
అంటే డబ్బులు ఏదైతే ఉంటాయో ఆస్తుల రూపంలో మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆస్తులు కొనుగోలు చేయటంలో తప్పేమీ లేదు కదా, ఆస్తులు కొనుగోలు చేయొచ్చు. ఆస్తుల రూపంలో డబ్బులు మారిపోయి డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు అనేవి ఉంటాయి. దానితో పాటు వీళ్ళకి అష్టమ స్థానంలో రవి ఉంటాడు. ఎప్పటి వరకు? ఆగస్టు మధ్యలో వరకు, ప్రథమ భాగంలో వరకు. అప్పుడు కొన్ని ఆరోగ్యంగా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అది చిన్న చిన్న సమస్యలు, పెద్ద ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలానే భాగ్యస్థానంలోకి శుక్రుడు రావటంలో వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, స్త్రీ పురుషులకి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు, వ్యాపారాలు బుధుడి వల్ల వ్యాపారం పెట్టుకోవచ్చు, కొత్త వ్యాపారాలు పెట్టుకోవచ్చు, ఉన్న వ్యాపారాన్ని కొనసాగించుకోవచ్చు. అలానే రవి మళ్ళీ అష్టమం నుంచి నవమంలో మారటం వల్ల కొంత ఆరోగ్యం అనేది సెటిల్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ చూసుకోవాలి, అన్నీ కూడా గ్రహస్థితి విషయంలో మనం ఆలోచన చేయాలి. అలా దశమ స్థానంలో కేతు వల్ల కూడా కొంత అనుకూలమైన, అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశాలకు ప్రణాళికలు చేయటం కానీ, విదేశాలకు వెళ్ళే అవకాశాలు కానీ మెండుగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనం చాలా ఇంపార్టెంట్గా తీసుకునే ముందుకు వెళ్ళాలి. అంటే ఇలాంటి ఫలితాలన్నీ కూడా మనం చూసుకొని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకొని ముందుకు వెళ్తే, అంటే అసత్య ప్రచారం బాగా ఎక్కువగా ఉంటుంది వీళ్ళ మీద. అంటే అనవసరంగా ఓర్వలేని వాళ్ళు ఉంటారు. ఓర్వలేని వాళ్ళు ఉన్నారు అంటే మనం ఎదుగుదల అయినట్టే అర్థం. ఎదుటివాడు మన మీద ఏదైతే ద్వేషంతో ఉన్నాడో అప్పుడు మనం ఎదిగినట్టే అర్థం. అంటే ఎందుకు ద్వేషంతో ఉన్నాడు అంటే మనం ఎదుగుదల ఉన్నాడు కాబట్టే ద్వేషంతో ఉంటాడని అర్థం. అంటే ఈర్ష, అంటే ఈర్షా స్వభావం మన మీద ఉన్నట్టే ఉంటే మనం బాగుపడినట్టే అర్థం. అది దాని కాన్సెప్టే అది.
అంతే గురు.
అలాగా సహ ఉద్యోగుల యొక్క మద్దతు వీళ్ళకి, అలానే స్థానం అనేది వీళ్ళ యొక్క స్థానం ఆఫీసులో బలోపేతం కావటం, వ్యాపారం ఆఫీసుల్లో పనులలో విజయం సాధించే అవకాశం, అలానే అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, ప్రేమ అనురాగాలు, స్నేహితుల వల్ల పూర్తి సహకారం లభించే అవకాశాలు, పెండింగ్లో ఉన్న పనులు కొంత లేట్ అయినా కూడా పనులు పూర్తి కావటం, ఈ సమయానికి కష్టానికి తగ్గ ఫలితం వచ్చే అవకాశాలు ఒకటి ఉంటుంది. కానీ తొందరపాటు నిర్ణయాలు మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకుండా ఉండటం మంచిది. దానివల్ల కొంత కార్యనాశనం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే గొడవలు, తగాదాలు, నిందలు, అభాండాలు, అబద్ధాలు, మనస్పర్ధలు ఇవన్నీ ఉండకుండా ప్రశాంతమైన వాతావరణంతో ఉండాలి.
కొత్త వ్యాపారం చేసినా కూడా కొద్దిగా పెట్టుబడి మాత్రం పెట్టుకొని చేసుకోవచ్చు, కొత్త వ్యాపారం చేయొచ్చు అని అందరిని అడిగి చేయటం అనేది మంచిది. కానీ కొత్త ఉద్యోగంలో చేరేటప్పుడు బహుజాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. కొత్త వ్యక్తుల పరిచయ విషయంలో కూడా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. డబ్బులు ఎక్కడా కూడా అప్పు ఇవ్వకుండా ఉండటం మంచిది. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది గురుగారు ఈ రాశివారు?
తప్పకుండా వీళ్ళు దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణాన్ని, గురువు బాగలేడు కాబట్టి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. దానితో పాటు వీళ్ళు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిపే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా మరి గురువారం పూట ఈ రెండు మంత్రాలు చదవటం వల్ల మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళు వీలైతే మినుములు దానం చేస్తే చాలా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మినుములు, నల్ల నువ్వులు దానం చేస్తే మంచి సుఫలితాలు జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.